Chicken biryani అనుకుంటున్నారా? లేదండి, మామూలు బిర్యానీ చేస్తున్నాను. స్కూల్కి వెళ్ళి ఏం తిన్నారు, 11, 11:30 కల్లా వచ్చాము. ఆకలి వేస్తుంది కదా, అందుకే వేడి వేడిగా బిర్యానీ అయితే వెజ్ బిర్యానీ. ఏం లేదు, చాలా సింపుల్ ప్రాసెస్, పెద్ద కష్టం కూడా కాదు. చూడండి, టమాటాలు కొంచెం, ఒక బంగాళదుంప, నెక్స్ట్ వచ్చేసి ఒక ఆనియను, ఒక 3 పచ్చిమిరపకాయలు, కస్తూరి మేతి, నెయ్యి, ఆయిల్ వేసి బాగా వేయించాను. ఇప్పుడైతుంది. దానికి మాస్ బొడీలు అంటారండి. ఎంతమందికి తెలుసు మాస్ బొడీలు అంటే చెప్పండి? అసలే నా వీడియోస్ ఎక్కువ జెంట్స్ చూస్తారు, మాకేం తెలుస్తుందమ్మా అంటారు. మాస్ బొడీలు అంటే మిల్ మేకర్లు అండి. ఆంధ్రాలో విజయనగరం సైడు ఇట్లా మిల్ మేకర్లు అంటారు. దీంట్లో మంచి ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది. ఆ విషయం తెలుసా? నా ప్రెగ్నెన్సీలో, చిన్నోడు ప్రెగ్నెంట్ టైంలో గవర్నమెంట్ ఇది ఇచ్చేవి మిల్ మేకర్లు. అంటే ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఎవరిని తీసుకున్నా చాలా మంచిది, ఫైబర్ కంటెంట్ ఉంటుంది. సోయా ఏదో అంటారు సంథింగ్. ఇవేంటంటే చాలామంది నానబెట్టేస్తారు, మనం బిర్యానీలో వేస్తున్నాం కదా, ఆ వేడికే అవి నానబెట్టేసాను అనుకోండి మెల్ట్ అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి డైరెక్ట్గా వేస్తున్నాను. మరొకసారి కలిపిస్తాను. కస్తూరి మేతి చికెన్ బిర్యానీ మసాలా వేసుకోండి, చాలా బాగుంటుంది. వేడి వేడిగా తింటే మాత్రం అద్దరిపోద్ది. ఇంకా కారం కూడా వేసాను, మీరు ఎంత కారం తింటారో అంత కారం తగ్గట్టు వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మస్ట్ అండ్ should బిర్యానీలకి. ఇంకా బిర్యానీ మసాలా, సారీ అండి, బిర్యానీ గింజలు అవి ఏంటి వేయలేదు, పిల్లలు తింటారు కదా, ఘాటు ఎక్కువైపోతే తినరు. అయిపోయింది, వేయించాను. ఒకసారి రైస్ వేస్తాను అనుకోండి, ఫినిష్. మరి ఏం అవసరం లేదు, పెరుగులు గిరుగులు ఏం అవసరం లేదు, హ్యాపీగా చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ తినేయవచ్చు. బియ్యం అయితే కొంతసేపు నానబెట్టాను. నానబెట్టక్కర్లేదు, డైరెక్ట్గా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నానబెడితే మనం ఉడికేటప్పుడు ముక్కగా అవ్వదన్నమాట, నానబెట్టి బియ్యం వేసుకుంటే అంతే. ఇదివరకైతే మా నాన్న బిర్యానీ అయితే చేసేవాడండి. మా నాన్న చూసే నేను నేర్చుకున్నాను. అంటే నాన్న బియ్యం వేపుతారు నెయ్యిలో, అక్కడ అంతా మసాలాలు అవి ఇప్పుడు చూపించాను కదా, అందులో వేపేసి తీసేవారు. నేను కూడా అలా చేస్తాను. ఎప్పుడు నానబెట్టాను, ఎందుకంటే కుక్కర్లో అని చెప్పేసి నానబెట్టాను. ఎనీవే, దీనికి నేను టీ గ్లాస్ తోటి 2.5 తీసుకున్నాను, మాకు కరెక్ట్గా సరిపోతుందని చెప్పేసి. దీనికి 5 గ్లాసెస్ వాటర్ వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. 5కి 5 కుక్కర్లో అయితే మాత్రం అలాగే వేసుకోవాలి ఖచ్చితంగా.
అయితే వాటర్ పోసుకుంటున్నాను ఇప్పుడు. చెప్పాను కదా నాన్న బిర్యానీ చేస్తారని. అప్పుడంటే కొంచెం ఏజ్డ్, మేము చిన్నప్పుడు చేసేవాళ్ళు. మొన్న రీసెంట్గా చేశారంట, అమ్మ చెప్పింది. ఇంకా వాడికి కనిపించదు సరిగ్గా, దానికి తోడు ఆడికి ఇష్టం వచ్చినలాగా ఎలాగ నచ్చితే అలాగా ఏ పెడితే వేసేసి గుడ్లు బిర్యానీ చేసాడంట. తినలేక చావలేక చచ్చిందంట. ఇంకా లాస్ట్కి కుక్కలకి వేసిందంట. అంత విపరీతంగా ఎక్కువ వండేసాడంట. మొత్తం ఏంటి ఎలా తెలియదు, చింతపండు గింతపండు అన్నీ వేస్తున్నాడంట, పిచ్చి పిచ్చిగా వండాడంట. అసలు యాక్చువల్లీ బాగా వండుతాడు, కానీ ఆ రోజు ఏమో పాపం అలా చేస్తున్నాడు. చాలా నవ్వుకున్నాను నేనైతే మాత్రం. మా అమ్మ ఫైర్ అయిపోయింది మా నాన్న మీద ఫుల్గా, అంతే కదా. ఉప్పు అదే వేస్తాను, చూస్తున్నాను. చికెన్ బిర్యానీ మసాలా మాత్రం వేసుకోండి, బాగుంటుంది. మరి కొంచెం ఉప్పు పడుతుంది. ఉప్పు అయితే ఎంత సరిపోతుంది. ముందు వేసుకున్నాను ఉప్పు, తక్కువ ఉంది, అన్నం ఉడికేసరికి సరిపోదేమో అని చెప్పేసి మళ్ళీ వేస్తున్నాను. ఒకసారి అలా కలుపుకొని చూడండి, మీకు చూపిస్తున్నాను. మాస్ బొడీలన్నీ ఇక్కడ మాస్ బొడీలు అంటే ఇక్కడ ఒరియాలో మాస్ బొడీలు అంటారు. ఇవి డ్రైవ్ కూడా ఉంటాయి అన్నమాట. చక్కగా ఆనియన్స్ వేసుకొని ఫ్రై కర్రీలా చేసుకోవచ్చు, బాగుంటుంది అలాగా. ఇంకా ఇవి చిన్నవి పెద్దవి కూడా ఉంటాయి. పిల్లలు అస్సలు తినరు, ఇవన్నీ నేనే తింటాను ఇందులో వేసినవన్నీ, వాళ్ళకి నచ్చదు. ఇప్పుడు విజిల్ పెట్టిస్తే అయిపోయి ఒక 3 విజిల్లు వచ్చాయనుకోండి, అంటే ఒక్కొక్క కుక్కరు ఒక్కోలా ఉడుకుతాయి అన్నమాట. అన్ని కుక్కర్లు ఒకే విజిల్తో ఉడకు, చూసుకోవాలన్నమాట. ఫస్ట్ మనం ఎప్పుడైనా చూసుకొని పెట్టాలి. ఈ కుక్కర్ అయితే హాఫ్ కేజీ కుక్కరు, మినిమము ఒక 3 విజిల్లకి నేను బంద్ చేసి చూస్తాను, కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. సరేనా? బిర్యానీ అయితే ఉడుకుతుంది. బిర్యానీ అంటే అదేనండి, టమాటా రైస్. సింపుల్గా బ్యాచిలర్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా చేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్. నేను చెప్పడమే ఉంది, యూట్యూబ్ కానీ ఒక్కసారి ఆన్ చేసామనుకోండి, చాలా సింపుల్ వేలో చాలా ఈజీ పద్ధతిలో ఎన్నో చెప్తారు, అవునా కాదా? ఎనీవే ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. బ్యాచిలర్స్ ఉన్న వాళ్ళు రైస్ కుక్కర్లు ఉంటాయి కదా, కరెంట్ రైస్ కుక్కర్లు, అందులో కూడా ఈజీగా పెట్టుకోవచ్చు. కరెంట్ రైస్ కుక్కర్లో కూడా అన్నీ వేయించేసుకొని కొలతకి తగ్గట్టు వేసుకున్నాం అనుకోండి సరిపోతుంది, ఈజీగా అయిపోతుంది అందులో కూడా. ఒకవేళ ఈ కుక్కర్లు లేకపోయినా సరే చిన్న చిన్న పాత్రల్లో కూడా హ్యాపీగా వండుకోవచ్చు. విజిల్ అయితే పెట్టాను, చూద్దాం. సౌండ్ భరించండి, వస్తుంది.
విజిల్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఈలోపు నా నోటుకు వచ్చిన పాట పాడిస్తాను, ఎంజాయ్ చేసేయండి, సరేనా? నాకు ఇష్టమైన పాట. సరే, బిర్యానీ ఉడుకుతుంది, ఈలోపు ఒక సాంగ్ అయితే పాడిస్తాను, భరించండి. నాకు తెలియదు, మీరు భరించండి, సరేనా? నాకు ఫేవరెట్ అయిన సాంగ్ అండి. ఎలా పాడతానో తెలీదు, నా నోటికి వచ్చినట్టు పాడతాను, ఎక్కిరించొద్దే, సరేనా? పువ్వుల్లో దాగున్న పళ్ళెంతో అతిశయం, ఆ సీతాకోక చిలుక ఒళ్ళెంతో అతిశయం, రేణువులో గాలి సంగీతాలే అతిశయం, గురువెవ్వరు లేని కోయిల పాటే అతిశయం, అతిశయమే ఆశ్చర్యమంటూ నీవే నా అతిశయం, ఆదిరులు ఈదిరులు పొంగేటి సెలయేళ్ళు అతిశయం. ఓకేనా? ఎలా ఉంది? కూన్ రాగం. ఇదిగోండి ఇలాగ అయింది. దీని మీద కొంచెం నెయ్యి వేసుకోండి, ఖచ్చితంగా వేసుకోండి, ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, ప్రమాదం ఏం కాదు. నెయ్యి వేసుకుంటే కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది. ముందు వేసాను నేను నెయ్యి, మళ్ళీ కొంచెం వేస్తున్నాను, అంటే ఫ్లేవర్ అనేది మనకు బాగా తెలుస్తుంది అన్నమాట మళ్ళీ, సరేనా? బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చేస్తాను. ఇక మాసబడీలు చెప్పానా, ఇలా డైరెక్ట్గా వేయడం వల్ల ఏంటంటే ఈ మాసబడీలు అంటే ఏంటమ్మా, మిల్లి మేకర్లు, మర్చిపోయినాను, మిల్లి మేకర్లు ఇలా ఉంటాయన్నమాట. అదే మళ్ళీ మనం నానబెట్టి చేసామనుకోండి పేస్ట్ అయిపోతాయి, కుక్కర్లో పెడతాం కదా, పేస్ట్ అయిపోతాయి అన్నమాట. టేస్ట్ అయితే బాగుంది. ఉల్లిపాయ మంచిది కదా హెల్త్కి. కాకపోతే మన స్వెట్ అనేది చెమట స్మెల్ వస్తుంది పచ్చి ఉల్లిపాయ తినడం వల్ల. నోరు కూడా విపరీతమైన కంపు. ఒకవేళ నోరు స్మెల్ వచ్చింది అనుకోండి, కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ చీనీ వేసుకున్నారనుకోండి, ఉల్లిపాయ స్మెల్ రాదు. ఎనీవే బాగుంది. బాగుందా మీరే చెప్పాలి కలర్ చూసి, కానీ టేస్ట్ చాలా బాగుంది, ట్రై చేయండి.